గుంటూరు జిల్లా తెనాలి నగర వీధులలో జైభారత్ పార్టీ భారీ ర్యాలీ నిర్వహించింది. పార్టీ అధ్యక్షుడు జేడీ లక్ష్మీనారాయణ, ఇన్ఛార్జి భాష, ప్రధాన కార్యదర్శి పోతిన వెంకట రామారావు, రవికిరణ్ తదితరులు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ఏం చేశారని బీజేపీతో పొత్తు అని ప్రశ్నించారు. ఏం చేశారని ఢిల్లీలో సాగిలపడటం? ఏం చేశారని జగన్ సిద్ధం? ప్రత్యేక హోదా తెచ్చారా? విభజన హామీలు పూర్తి చేశారా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపారా? యువతకు ఉపాధి కల్పించారా? పరిశ్రమలు స్థాపించారా? దేనికోసం ఈ పొత్తులు, రాజకీయ ఎత్తులు అని ప్రశ్నించారు.
కేవలం తెనాలిలోనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అద్భుతంగా వారందరూ కూడా మద్దతు తెలుపుతున్నారు. ఇది కొత్త శుభసూచకం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన అయిన తర్వాత పది సంవత్సరాలైంది. పది సంవత్సరాలైనా కూడా రెండు పార్టీల ప్రభుత్వాలు మనం చూసాం. ఆ రెండు పార్టీల ప్రభుత్వాలు కూడా రాష్ట్రానికి సంబంధించినవేవి కూడా తీసుకురాలేకపోయారు. ముఖ్యంగా ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయారు. విభజన హామీలు ఏవైతే ఉన్నాయో రెండు వేల పద్నాలుగవ చట్టంలో అవి కూడా అపూర్ణంగా కేవలం ముప్పై శాతం మాత్రమే పూర్తయ్యాయి. ఆ తర్వాత ఈ మధ్యలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మనం తెచ్చుకున్నామో ఆ విశాఖపట్నం రైల్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తుంటే వీరెవరూ కూడా మాట్లాడలేకపోతున్నారు. రైల్వే జోనును ఏ విధంగా విభజించారో మీకు అందరికీ తెలుసు. రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలను ఏ విధంగా ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చి